రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
విజయవంతం చేద్దాం జాబు మేళను, విజయవంతం చేద్దాం మెగా జాబు మేళను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
విజయవంతం చేద్దాం జాబు మేళను, విజయవంతం చేద్దాం మెగా జాబు మేళను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆలోచనలో ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి అంటే ఉద్యోగాలు సత్వరమే అవకాశాలు కావాలి. దీనికి జాబు మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ హుస్నాబాద్ ప్రాంతాన్ని అన్ని విధాల ఆర్థిక సామాజిక రంగాలలో ముందుంచాలనే ఆలోచన కొద్దీ హుస్నాబాద్లో మా నాయకులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ట్వంటీ ఫోర్త్ జూన్ నాడు హుస్నాబాద్ జాబ్ మేళా కార్యక్రమానికి నిరుద్యోగ యువతీ యువకులకు అందరికీ పిలుపునివ్వడం జరిగింది. దానికి ప్రతి ఒక్క నిరుద్యోగ యువత యువకులు అర్హత ఉన్న వాళ్ళందరూ పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి యువకులు, ప్రతి యువత అందరూ అర్హులే. పోయి మీకు ఉన్న అవకాశాలను, మీకున్న సర్టిఫికెట్, మీ విద్యార్హతను బట్టి మీకు వచ్చే అవకాశాన్ని, ఉద్యోగాన్ని సంపాదించుకొని ఆర్థికంగా ఎదిగి మీ కుటుంబాన్ని కూడా సుభిక్షంగా ఉంచుతారని ప్రతి వాళ్ళు బాధ్యతాయుతంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఇంటింటికి ప్రచారం చేసి వారందరినీ వీలైనంత వరకు ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో ఉద్యోగ ప్రాంతంగా ఏర్పాటు చేయాలని నేను చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరడం జరుగుతున్నది. కానీ గతంలో కొంతమంది మతం పేరు మీద యువతను తప్పుదోవ పట్టియడం, కొంతమంది కులం పేరుతో వారికి జేజేలు పలికిన వారికే చిన్న చిన్న అవకాశాలు ఇస్తాం, ఈ ఉద్యోగాలు ఆ ఉద్యోగాలను మభ్యపెట్టడం, అది నిజంగా నైజాం పరిపాలన కంటే చాలా నైజాం పరిపాలన అన్న ఉద్యోగాలు వచ్చినాయి. కానీ గత పాలనలో చాలా యువతను తప్పుదోవ పట్టించి చాలా మోసం చేయడం జరిగింది. వచ్చిన నాలుగైదు నెలలు పూర్తి కాకముందే వేల మందికి ఉద్యోగాలు కావాలనే ఒక సంకల్పం కొద్దీ పొన్నం ప్రభాకర్ అన్న ఒక మంచి ఉద్దేశం కొద్దీ ఈ ప్రాంతంలో జాబ్ మేళాను ఏర్పాటు చేసి ఐదు వేలకు పైగా ఉద్యోగాలన్నా ఈ ప్రాంతంలో ఇవ్వాలనే ఒక సంకల్పం కొద్దీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి కుటుంబ సభ్యులు మీ పిల్లలను, తల్లిదండ్రులు కూడా చెప్తున్నాం, మీ పిల్లలను అక్కడ జాబ్ మేళకు పంపించండి. అర్హత ఉంటే మీ పిల్లలకు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలలో గ్యారంటీ ఇది, ఇది గవర్నమెంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ అటెండ్ అయ్యి ఈ యొక్క జాబ్ మేళను విజయవంతం చేస్తారని మేము మరొకసారి మీకు మనవి చేస్తున్నాం. జై కాంగ్రెస్! పొన్నమన్న గారి నాయకత్వం, పొన్నమన్న గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యం లోపల మిట్ట ప్రాంతమైనటువంటి హుస్నాబాద్ ప్రాంతానికి ఈ యొక్క ప్రాంతం లోపల నిరుద్యోగ యువకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మెగా జాబ్ మేళాను హుస్నాబాద్లో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క సందర్భంగా ఈ జాబ్ మేళాను హుస్నాబాద్ నియోజకవర్గం సంబంధించినటువంటి యొక్క యువకులు, నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా పూర్తి స్థాయిలో ఏ పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఒక సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ సెవెంత్ క్లాస్ నుంచి మొదలుకొని ఇంటర్మీడియట్, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేట్, అదేవిధంగా బీ ఫార్మసీ, ఎం ఫార్మసీతో పాటు బీటెక్, ఎంటెక్ సంబంధించినటువంటి యొక్క విద్యార్థులకు సంబంధించినటువంటి యొక్క వారి విద్యార్హతలను బట్టి దాదాపు ఈ యొక్క రాష్ట్రం లోపల ఉన్నటువంటి యొక్క అరవైకు పైగా కంపెనీలు, మెగా కంపెనీలు దాదాపు ఐదు వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చేటువంటి యొక్క ఒక బృహత్తర కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు గారు తీసుకున్నారు. ఇది హుస్నాబాద్లో ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు తిరుమల గార్డెన్లో ఏర్పాటు చేయబడుతుంది. మీకు సంబంధించినటువంటి యొక్క విద్యార్థులకు సంబంధించినటువంటి యొక్క కాపీ నకలను మాత్రమే తీసుకురండి. ఎలాంటి ప్రవేశ రుసుము ఉండదు. వారి వారి అర్హతలకు బట్టి ఖచ్చితంగా అందరికీ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యొక్క ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి నేను చిగురుమామిడి మండల ప్రజలతో పాటు హుస్నాబాద్ నియోజక వర్గ ప్రజలందరూ కూడా మీకు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం.